నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చెప్పిన మాట ప్రకారం దివ్యాంగులకు పింఛన్ మొత్తం రెట్టింపు చేసి 6,000 అందజేయడంపై బదులుల సంఘం ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. పెరిగిన మొత్తంలో జీవితాలకు భరోసా లభిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకి పరచూరు బస్టాండ్ కూడలిలో ఆదివారం ఉదయం క్షీరాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. సంఘాల అధ్యక్షులు పి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏవో రాజేంద్ర నార్ని, రామకృష్ణ, ఈశ్వరరావు, ఎస్కే కాజా, నాగుర్వలి, అయూబో తదితరులు పాల్గొన్నారు.
సన్నగా సన్నగా. అరే.
Bapatla జిల్లా చీరాల గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయినాథుని ఆలయాలు అందంగా ముస్తాబయ్యాయి. వేటపాలెం మండలం దేశాయిపేటలో షిరిడి సాయి ప్రశాంత మందిరంలో భక్తులు ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. భక్తుల సాయినామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. భక్తులు అర్చనలు, స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
మా భక్తులందరూ రావాలండి.
ఓకే, ఒక సెకండ్ సార్, అయిపోయింది.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గ మండలం కేంద్రం అమృతలూరులో అత్యంత వైభవంగా ఆషాఢ గురు పౌర్ణమి సాయిబాబా మందిరంలో నిర్వహించడం జరిగింది. గురు పౌర్ణమిని పురస్కరించుకుని గ్రామానికి చెందిన కొత్తపల్లి సూర్యనారాయణ కుటుంబ సభ్యులచే నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఆదివారం ఉదయం విఘ్నేశ్వర పూజ, దత్తాత్రేయ పూజ, సాయిబాబా క్షీరాభిషేకం, వివిధ పండ్ల రసాలతో అభిషేకం, సువర్ణ పుష్పాలతో అష్టోత్తర పూజలు ఆలయ అర్చకులు నాగలింగం, రామకృష్ణ సాయిలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాపల్ల నరేంద్ర కుమార్ కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
శ్రీగురువే నమః. ఓం శ్రీజగన్నాథ సద్గురోః శ్రీ జగద్గురోః తదాత్మానం సర్వభూతాత్మానం తస్మై శ్రీ గురవే నమః. గురువాదీరమాదిత్యా గురు పరమదేవతాం గురోర్నాస్తి తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం కేవలం జ్ఞానమూర్తిం దాతదర్శనే గగనాసదృశం తత్వమాస్యాధిలక్ష్యం ఏకం నిత్యం విమలం సర్వాదీక్షసాక్షిభూతం.
అయిపోయినాక వద్దాంలే, గందరగోళం అయింది కాబట్టి అయిపోయినాక లాస్ట్ వద్దాంలే.
పురుషాయ
అన్నం వస్తే దేవుడు
పాదోపూర్ణాः
మాట్లాడతారు, చెప్పండి.
ఆషాఢ పౌర్ణమి సందర్భముగా ఈ యొక్క అమర్తలూరు గ్రామంలో సాయినాథుని స్వామివారికి భక్తులతో పంచామృత అభిషేకము, అష్టోత్తర పూజాది కార్యక్రమాలు భక్తుల యొక్క సహాయ సహకారములతో జరుగుతూ ఉన్నది. ఆ తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రతి ఆషాఢ పౌర్ణమికి కూడా ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క సాయినాథుని యొక్క దేవాలయం నందు ఎంతో విశేషంగా అభిషేకము, అష్టోత్తర పూజాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. కావున భక్తులు ఎంతో ఆతృతగా ఎంతో విశేషంగా విచ్చేసి ఆ యొక్క సాయినాథుని యొక్క కృపకు పాత్రులవుతూ ఉన్నారు. ఆ యొక్క సాయినాథునికి గ్రామ పెద్దల సహకారము ఎంతో తోడ్పడుతూ ఉన్నది. కావున స్వస్తి చెప్పుకుంటూ సాయినాథుని యొక్క అనుగ్రహము అందరికీ కలగాలని, ఈ యొక్క పౌర్ణమి నందు ఆ యొక్క సాయినాథుని యొక్క గురు కటాక్షములు కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాము. అర్చకులు, శ్రీ పెద్దలు అందరి యొక్క సహకారములతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.
ప్రజలకు చేస్తున్న సేవల వల్లనే ఏలూరి సాంబశివరావు ఎమ్మెల్యేగా వరుసగా ఎన్నికవుతున్నారని ప్రముఖ పారిశ్రామికవేత్త లాయిడ్ ఫార్మా అధినేత విక్రమ్ నారాయణ తెలియజేశారు. ఆదివారం బాపట్ల జిల్లా చినగంజాం మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఏలూరి చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆస్టర్ రమేష్ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. వైద్య శిబిరానికి భారీగా తరలి వచ్చిన ప్రజలకు ఏలూరి ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అలంకరించిన పెద్దలకు, చూపించుకోవడానికి వచ్చిన ఈ చుట్టుపక్కల గ్రామాల పెద్దలందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఏలూరి సాంబశివరావు గారు 3 సార్లు గెలిచారు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన చేసే సేవల వల్లనే ఆయన గెలుస్తూ వెళ్తున్నారు. ఆయన మనందరం కూడా అభినందిస్తున్నాము, ఆదరిస్తున్నాము అనేది మాత్రం మనందరికీ ఇంకొకసారి తెలుసుకోవాలి. కంటి ఆపరేషన్లు ఆయన మొదలుపెట్టి 1,00,000 కంటి ఆపరేషన్ చేయించాలి అని చెప్పేసి ఆయన ఈ ప్రోగ్రాం మొదలుపెట్టారు. దాన్ని ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూనే వెళ్తున్నారు. మరి ఆయన చేతికి నరాలు ఎముకలు ఉన్నాయో లేవో ఇట్లాంటి పెద్ద పెద్ద పనులు చేయడానికి సంపాదన చేస్తూ ఇక్కడ తీసుకొచ్చి చేస్తున్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము.
ఏలూరు చారిటబుల్ ట్రస్ట్ అలాగే ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న మెగా క్యాంపుని అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఇది ఉచితం ఉచితం అని అంటాం కానీ మీ ముందుకు వచ్చింది కాబట్టి మీరు ఉచితం అనే పదం తీసి పక్కన పెట్టి ఇది నిజంగా ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. ఈ ఆస్టర్ రమేష్ హాస్పిటల్ అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా మేము ఎక్కువ హాస్పిటల్స్ ఉన్న హాస్పిటల్ అన్నమాట. హాస్పిటల్ గ్రూప్ ఇది. దేశం మొత్తం మీద కూడా ఎక్కువ హాస్పిటల్స్ ఉన్న హాస్పిటల్ గ్రూప్. అంత పెద్ద హాస్పిటల్ గ్రూప్ మన చినగంజాం మండలం చినగంజాంలో ఇంత పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది దాదాపు 180 మంది స్టాఫ్ వచ్చి మనందరికీ సేవలు అందించడానికి.
నాకు ఉచితంగా కన్ను ఆపరేషన్ చేయించాడండి.
చెప్పు.
ఈరోజు ఉచితంగా కన్ను ఆపరేషన్ చేపి మందులు ఇప్పిస్తున్నాడు. ఈరోజు నా గుండెకి బాగులా, నా గుండెకి చూపించి చేస్తున్నాడు. మంచిగా ఆయన చల్లగా ఉండాలి, ఆయన ఎప్పుడైనా రావాలి.
ఏలూరి సాంబశివరావు గారికి నమస్కారం.
చెప్పు.
మాలాంటి ముసలోళ్ళని, పేదవాళ్ళని ఆదుకుంటున్నాడు.
చెప్పు.
10 కాలాలు చల్లగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఆయనే గెలవాలి.
నా పేరు జయమణి. ఏలూరి సాంబశివరావు గారు మాకు ఎంతగానో సహాయపడుతున్నాడు. ఉచితంగా అందరికీ కంటి ఆపరేషన్ చేపిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు నాలాంటి వాళ్ళకి, బాగలేని వాళ్ళకి ఈసీజీ తీపిస్తున్నారు. ఇంకా అనేక రకాలైన వ్యాధులకు కూడా బాగా ఉచితంగానే అందరూ వచ్చి చూపించుకుంటున్నారు. ఆయన అక్కడ ఉండగానే చల్లగా ఉండాలి. ఆయన మళ్ళీ మాకు ఏలూరి సాంబశివరావు గారే కావాలి.
శ్రీ బగలాముఖి అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించనున్న చందోలు పరిసర గ్రామ ప్రజలు బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయానికి ఆషాఢమాసం గురు పౌర్ణమి ఆదివారం సందర్భంగా అనేక మంది భక్తులు ఆలయానికి చేరుకున్నారు. కోలాహలంగా కనక తప్పట్ల మేళతాళాలతో అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. పొంగళ్లు, సద్ది, నివేదనలు, బోనాలు, పసుపు కుంకుమల్ని సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భవనం వారి పాలెం గౌడ పాలానికి చెందిన భక్తులు అనేక మంది సమూహంగా విచ్చేసి అమ్మవారికి బోనాలు, సారెలు సమర్పించుకున్నారు.
మన దేశంలో నెలకొన్న ద్వంద్వ విధానాల వల్లనే అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని ప్రముఖ పారిశ్రామికవేత్త లాయిడ్ ఫార్మా అధినేత విక్రమ్ నారాయణరావు తెలిపారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొనసపూడి గ్రామంలో ధనిక్ భారత్ మిషన్ పై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మేధావులు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఎంతమంది వెళ్ళేది ఆ ప్రోగ్రామ్ గురించి చెప్పేశారు. మీకు ఎంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ఉండాలని మీరు ఒక్క అడుగు 1000 మైళ్ళ ప్రయాణంతో స్టార్ట్ అవుతుంది, 1000 మైళ్ళ ప్రయాణం ఒక అడుగు స్టార్ట్ అవుతుంది. మీరు మొట్టమొదటి అడుగు మీ గ్రామాలు వేశారు. అది సక్సెస్ కావాలని చెప్పి ఓట్లు 6 మైళ్ళుగా ఉండాలని కోరుకుంటూ మా వాళ్ళని కూడా చెప్పేసి ఇప్పుడు కూడా చిరునవ్వు వాదాలు కాబట్టి మా అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పి మనసా వాచా కర్మ కోరుకుంటూ కలుసుకున్నాను. Thank you అనుకున్నాను. Thank you sir.
Narayanarao, మాది గొనసపూడి గ్రామం, చినగంజాం మండలం, Bapatla జిల్లా. నేను కొంతమంది ఔత్సాహికులము, మా తిరుపతి రెడ్డి గారు అందరం కలిసి ధనిక్ భారత్ మిషన్ అనేది స్థాపించడం జరిగింది. ఈ పేర్లు ఎక్కువ మంది దగ్గర నుంచి సలహాలు తీసుకున్న తర్వాత కూడాను తిరుపతి రెడ్డి గారు హైదరాబాద్లో చార్టెడ్ అకౌంటెంట్, వీరు ఈ పేరుని సజెస్ట్ చేశారు. అందుకని ఈ పేరు నేను బాగా నచ్చి తెలుగుదేశం చేయాలనుకున్నాం కాబట్టి బాగా నచ్చి ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే ఒకటే ఒకటి, భారతదేశం అనేది ధనిక దేశంగా చూపించడమే. భారతదేశం అనేది ధనిక దేశం అయ్యేంత వరకు నేను ఈ ధనిక్ భారత్ మిషన్ని నడుపుతూ ఉంటానని, అందరి సపోర్ట్తో నడుపుతూ ఉంటానని మీ అందరికి తెలియజేస్తున్నాను. అందుకొరకై నేను ఎంచుకుని రెండే, 40% ఉన్న వాళ్ళకి నాయకత్వం దొరకట్లేదు. వారికి నాయకత్వం దొరకాలి అంటే, నిర్ణయాధికారంతో కూడిన నాయకత్వం దొరకాలి అని అంటే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయాధికారం ఇవ్వాలి అని అంటే సపరేట్ పంచాయతీలు చెయ్యాలి అనేది ఒక పాయింట్ అన్నమాట. ధనిక దేశం అవ్వాలి అని అంటే ఇప్పుడు ఉన్న నాయకులు, అధికారులు, లేకపోతే ఏదైనా లీడర్స్ ప్రతి సెగ్మెంట్ నుంచి, ప్రతి కంపెనీ వాళ్ళు ప్రతి సెగ్మెంట్ నుంచి కూడాను ఈ అవినీతి అక్రమాలు ఎన్ని జరుగుతున్నాయి, ఈ అవినీతి అక్రమాలకు సంబంధించి ఆ నల్లధనం అనేది ఎట్లా రూపాంతరం చెందుతుంది అనేది, ఏ విధంగా వెళ్తుంది అనేది అందరికీ తెలిసిన విషయాన్ని నేను చూసి నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కేవలం మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ విలువ అనే ఈ రెండు పదాలు భారతదేశాన్ని ధనిక దేశంగా తయారు చేయలేకపోతున్నాయి అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
ఈ భారతదేశాన్ని ధనిక దేశంగా చూడాలి అని అంటే ఏవైతే డెవలప్డ్ కంట్రీస్ ధనిక దేశాలు ఉన్నాయో అక్కడ ఈ మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ విలువ అనే రెండు పదాలు ఉండవండి. అలాగే కులాలు, రిజిస్ట్రేషన్, రిజర్వేషన్లు అనేవి కూడా ఉండవు. ఈ మార్కెట్ విలువ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.